మోషే గారు చెయ్యి ఎత్తాడు కదా, రెండు చేతులు ఎత్తాడు కదా, ఆ చెయ్యి ఒకడు పట్టుకున్నాడు, ఈ చెయ్యి ఒకడు పట్టుకున్నాడు. మెల్లంగా ఒక బండను పొర్లించుకుంటూ వచ్చి ఆ బండను అక్కడ పెట్టి, ఆ బండ మీద మోషే గారిని కూర్చోబెట్టి ఆ చెయ్యి ఈ చెయ్యి ఒకరిద్దరు కూడా అలా సపోర్ట్గా నిలిచారట. ఇంకా ఆ కర్ర పైన ఉంది. ఇంకా అక్కడి నుంచి యుద్ధం జరుగుతుంటే ఆ రెఫీదీం అనే ప్రాంతంలో అమాలేకులందరూ చనిపోతూ ఉన్నారట. నిజానికి ఆలోచించండి ప్రియులారా, ఒకడు ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్తుంటే వాడి దారిలో ఎప్పుడు కూడా మీరు అడ్డగించకండి. అది మనకి తగిన పని కాదు. మన జీవితాలు నాశనం అయిపోతాయి. ఎందుకంటే ఈ భూమి మీద ప్రతి మనిషికి కూడా ప్రతి స్థలంలో తిరిగే హక్కు ఉంది. అలాగని ఇళ్ల మీదకి వెళ్ళమని కదండి, ఇళ్ల స్థలాల మీదకి వెళ్ళి ఇళ్ళ అరుగుల మించి వెళ్ళమని కాదండి. దేవుడు మనకి రాజమార్గాలు ఏదైతే ఏర్పాటు చేశాడో ఆ మార్గముల గుండా యథార్థంగా వెళ్ళండి. వెళ్ళేటటువంటి వాడిని ఆపు చేయకూడదు. చాలామంది పొలాల్లోకి వెళ్తుంటే ఆపు చేస్తారు, నువ్వు ఇలాగ వచ్చావు నీ కాళ్ళు ఎరగొట్టేస్తానంటారు. నా ఇంటి గుమ్మాలోంచి వెళ్ళేవాడిని కాళ్ళు ఎరగొట్టేస్తానంటారు. నువ్వు ఈ పక్కకు వచ్చి పని చేసుకున్నావా నా స్థలంలోకి వచ్చి నేనేం చేస్తానో చూసుకొని బెదిరిస్తూ ఉంటారు. బెదిరిస్తే మనకు భయం ఏంటండి చెప్పండి? భయం ఏమైనా ఉందా మనకి? భయం ఏం లేదు. మనతో ఎవరున్నారండి? న్యాయముగా మన పక్షము నుండి పోరాడువాడు దేవుడు మనతో ఉన్నాడు. న్యాయముగా మన పక్షము నుండి ఎదిరించగల సమర్థుడు సైన్యములకు అధిపతి యెహోవా మనతో ఉన్నాడు. న్యాయముగా తీర్పు తీర్చు పరులకు మనకి కూడా తీర్పు తీర్చే దేవుడు మనతో ఉన్నాడండి. ఎందుకు భయపడాలి? దేనికోసం భయపడాలి? దేవుడే మనతో ఉన్నప్పుడు బెదరు వారితో వ్యాజ్యమాడాల్సిన అవసరం లేదా? దేవుడు ఏమన్నాడు? యుద్ధము యెహోవాదే, పగ తీర్చుకున్నట్టు నాకు అవకాశం ఇవ్వండి అని దేవుడు చెప్తుంటే పగ తీర్చుకునే అవకాశం దేవుడికి మనం ఇవ్వట్లేదు. మనమే దెబ్బలాడేస్తున్నాం, మనమే గొడవ పెట్టేసుకుంటున్నాం, మనమే కొట్టడానికి వెళ్ళిపోతున్నాం, మనమే తిట్టడానికి వెళ్ళిపోతున్నాం. ఇంకా దేవుడు ఎలా పగ తీర్చుకుంటాడు? ఆలోచించండి ప్రియులరా. పగ తీర్చుకునుట దేవుని వంతు. ఆయన తీర్చుకోవాలంటే మనం ఏం చేయాలి? దేవుడు చెప్పినట్లుగా వినాలి. ఆ రెఫీదీం అనే ప్రాంతంలో వీరందరూ కూడా ఏంటండి, వెళ్ళే ఇజ్రాయెల్ ప్రజలందరినీ కూడా ఆఫ్ చేస్తారంటే వెళ్ళటానికి వీల్లేదు, వెళ్ళేవా నేను ఊరుకాను. చాలామంది దారులు ఆఫ్ చేసినట్టు వారు ఈ రోజున కుటుంబాలు లేవండి. ఉన్న స్థలాలను అమ్మేసుకున్నారు, ఎక్కడికక్కడికి పోయారు. చాలామంది నా చిన్నప్పటి నుంచి చాలామందిని చూస్తే ఇలాగ దారులు అడ్డబెట్టేటువంటి వారిని, లేకపోతే వెళ్లకుండా ఆఫ్ చేసేటువంటి వారిని, ఎప్పుడు దెబ్బలాటలాడుతూ పొరుగు వాడిని హింసించేటువంటి వాడు ఏ ఒక్క కుటుంబం కూడా ఇప్పటి వరకు కూడా నిలిచినట్లుగా నేను చూడలేను. నా చిన్ననాటి నుంచి ఈనాటి వరకు కూడా చాలామంది కుటుంబాలు నాశనం అయిపోయాయి. ఎందుకంటే వాళ్ళ మీద దేవుని యొక్క మహా ఉగ్రత ఉందండి. ఎదుటి వాడిని ఇప్పుడు కూడా మనము దారులు అడ్డగించకూడదు. దారి పోయేటువంటి వారు ఏ దారి కూడా మనము అడ్డు పెట్టకూడదండి. బాగా గమనించండి, ఒకటి దారి మనం మూసేస్తే పరలోక రాజ్యములో ఉన్న దేవుడు మన దారులు మూసేస్తాడు. అది గొప్ప విషయం. ఎదుటివాడి దారులు ఎప్పుడు మూయకూడదు, నడిచే నడకని ఎప్పుడు ఆపు చేయకూడదు. యథార్థంగా ఉండాలి. పోయేవాడు పోని వాళ్ళ అతను ఎంతకాలం ఉంటాడో మనం ఎంతకాలం ఉంటాం. భూమి మొత్తం సమస్తం కూడా దేవుడు నరులకి ఇచ్చాడు.